జిల్లా చిలకపాలెం నుంచి రాయగఢ్కి వెళ్ళే రోడ్డు సుమారు 130 కిలోమీటర్లు అధ్యక్ష. చిలకపాలెం నుంచి పొందూరు, రాజాం, అదేవిధంగా బాడంగి, రాంభద్రపురం, బొబ్బిలి, పార్వతీపురం మీద నుంచి రాయగఢ్ని కనెక్ట్ చేసే అతి ముఖ్యమైనటువంటి రోడ్డు అధ్యక్ష. దాన్ని తక్షణమే 4 లేన్ చేయవలసిన అవసరం ఉంది, నిధులు మంజూరు చేయవలసిన అవసరం ఉంది. ఏదేదో బొబ్బిలి నియోజకవర్గానికి దేనికి సంబంధించినటువంటి రోడ్డు కాదు. ఒరిస్సాకి, ఆంధ్రాకి, శ్రీకాకుళం జిల్లాకి, విజయనగరం జిల్లాకి, మన్యం జిల్లాకి, విశాఖపట్నం జిల్లాను అనుసంధానం చేసే road అధ్యక్ష.
మా VDN Vartha Darshini యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరెన్నో వార్తల కోసం.
రాకపోకలు చాలా విపరీతంగా పెరిగిపోవడం వల్ల ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. తమ ద్వారా మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ పీపీపీ మోడ్లోనైనా మరి చిలకపాలెం రాయగడ రోడ్ని మరి 4 లేనింగ్ చేసి విస్తరణ చేసి 4 లేనింగ్ చేయవలసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. అదేవిధంగా బొబ్బిలి పట్టణంలోని ఎస్పెషల్లీ మార్కెట్ ఏరియాస్లో, కమర్షియల్ ఏరియాస్ అంతా కూడా రోడ్లు విస్తీర్ణం తక్కువ అవడం వల్ల, రోడ్లు ఎడల్పు లేకపోవడం వల్ల వందల మంది వ్యాపారస్తులు అందరూ కూడా నష్టపోయేటువంటి పరిస్థితి అధ్యక్ష. రోడ్ వైడనింగ్కి కూడా నిధులు ప్రభుత్వం సానుకూలంగా స్పందించి రోడ్ వైడనింగ్కి నిధులు మంజూరు చేయకపోతే వ్యాపార రీత్యా బొబ్బిలిపట్నం కమర్షియల్గా చాలా వర్తకులు అవనివ్వండి, వ్యాపారస్తులు చాలా నష్టపోయే ప్రమాదం ఉంది అధ్యక్ష.
ఓకేనా?
ముగించే ముందు ప్రభుత్వానికి కిందటి వైసీపీ ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల వేగావతి నది మీద పారాది బ్రిడ్జిని కట్టకుండా నిర్లక్ష్యం చేయడం వల్ల పూర్తి బరువు ఇంచుమించు 2 జిల్లాల బరువు ట్రాఫిక్ బొబ్బిలి నియోజకవర్గం మీద పడడం వల్ల పూర్తిగా నా నియోజకవర్గ ప్రజలు, నా నియోజకవర్గంలో రోడ్లు పూర్తిగా ధ్వంసమైన.
నేనే మాట్లాడా విజయ్ చంద్ర.